జై బడేటి, జై జై బడేటి, జై బడేటి, జై జై బడేటి, జై బడేటి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి రాధాకృష్ణ గారి నాయకత్వం, జై బడేటి, జై బడేటి,
లాలీ కూటమి ఐక్యత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం,
నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి.
ఒకటో తారీఖున వచ్చిందా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? సుఖంగా ఉన్నారా? సంతోషంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉన్నారు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ, కూటమి నాయకులందరికీ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏదైతే రెండు వేల ఇరవై ఐదు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ కూడా ఒక గోల్డెన్ ఇయర్ అని చెప్పాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించడంలో రెండు వేల ఇరవై ఐదు అనేది గ్రాండ్ సక్సెస్ అయ్యారు. ప్రజలందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ధైర్యంగా ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వం ఉందనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆనందాన్ని, హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రజలే తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటి ఆప్షనల్ హాలిడే అవటం వల్ల మరి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అందించాలన్న ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు రాష్ట్ర ప్రజలందరూ కూడా నూతన సంవత్సర వేడుకలు ఆనందదాయకమైన పరిస్థితుల్లో చేసుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ రోజునే ముప్పై ఒకటో తారీఖునే అందరికీ కూడా పెన్షన్ అందించమని చెప్పి జరిగింది. అందరూ కూడా రెండో తారీఖు అనేది రాకోకుండానే అందరూ కూడా ఈ ముప్పై ఒకటో తారీఖునే తీసుకోవాలని చెప్పి అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే రెండు వేల ఇరవై ఐదులో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారన్న ఉద్దేశంతో మరి ముప్పై ఒకటో తారీఖునే మనం పెన్షన్ ఇచ్చి ఆ ఆనందానికి మనం కూడా తోడవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరారో మూడు రోజుల నుంచి కూడా అందరినీ కూడా అప్రమత్తం చేసి అధికారులను అవ్వచ్చు, నాయకులను అవ్వచ్చు, అందరం కూడా మరి అందరం ప్రజల దగ్గరికి మేము కూడా వెళ్ళాలి, వాళ్ళ ఆనందంలో మేము కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున తొమ్మిదో డివిజన్లో రావడం జరిగింది. ఇందులో కూటమి నాయకులతో పాటు కార్పొరేటర్లు, అధికారులు అందరూ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏ విధంగా పరిపాలన ఉందనేది పెన్షన్దారుల నుంచి కానీ ప్రజల దగ్గర కానీ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల కూడా పెన్షన్ కార్యక్రమంలో కూటమి నాయకులందరం కూడా తప్పనిసరిగా పాల్గొంటున్నాం. ఎందుకనంటే అందరం కూడా ఐకమత్యంతో అభివృద్ధి విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే ఎదరికెళ్తున్నాం కాబట్టి అది ప్రజలకు కూడా తెలియాలి. అలాగే ఏదైనా సమస్య ఉంటే మాకు వివరించడానికి కూడా వాళ్ళు ధైర్యంగా మా దగ్గరికి రావచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు మూడు సందులు ఎన్నుకోవటం, ఆ రెండు మూడు సందులకి వెళ్ళి మేము ప్రత్యేకంగా తిరగటం జరుగుతుంది. అదేవిధంగా కూటమి నాయకులందరూ కూడా యాభై డివిజన్లో కూడా వాళ్ళు కూడా పెన్షన్లు అందించే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురావడం, ఆ సమస్యను మేము పరిష్కరించడం, లేదంటే ఆ నెల మళ్ళీ వచ్చే నెల ఆ వార్డుకి వెళ్తాం, ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఇది జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి నూతన సంవత్సరం సందర్భంగా ముప్పై ఒకటో తారీఖునే సామాజిక సామాజిక భద్రతా పెన్షన్ని మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ప్రతి నెల మొదటి తారీఖున శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు చేతుల మీదుగా మరి యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ తొమ్మిదో డివిజన్లో ఈ రోజున పెన్షన్ కార్యక్రమంలో మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మరి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు, మరి కూటమి నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొని మరి ఇంటింటికి వెళ్ళి ఏదైతే వితాంతులు, వికలాంగులు బాగుబోగులు కనుక్కొని మరి ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని పరిష్కారం చేయటం కోసం గారు మరి రావటం, మేము అందరం కూడా దాంట్లో పాల్గొంటాం. అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ పద్దెనిమిది నెలల పాలన రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతుందనే దానికి ఈ పెన్షన్ కార్యక్రమం కానీ, సూపర్ సిక్స్ ద్వారా కానీ అందిస్తున్నటువంటి పెను మార్పుల ద్వారా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో మరి అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మరి రాబోయేటువంటి ఇరవై ఆరులో కూడా అందరూ కూడా ఈ రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగాలి, సుభిక్షంగా ప్రజలందరూ కూడా జీవించాలి. మంచి పరిపాలన అందించడానికి మరి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి లోకేష్ గారికి, అదేవిధంగా మనకు సహాయం అందిస్తున్నటువంటి మోడీ గారు అందరూ కూడా మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచన విధానంతో ఆంధ్ర రాష్ట్ర పెనుమార్పుకి త్వరగతిన ఏదైతే యుద్ధాంశం నుంచి కోలుకొని మంచి అభివృద్ధి వైపుగా వెళ్ళే విధంగా ఆ పరమేశ్వరుడు వారి అందరినీ కూడా ఆశీర్వదించాలని, మరి దాంట్లో భాగంగా మన ఏలూరు నియోజకవర్గం అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్లు నిర్మాణం కానీ, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ మరి శాసనసభ్యులు నిరంతరం కూడా ప్రజల్లో ఉండి ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఒక టీం వర్క్ చేస్తున్నటువంటి శాసనసభ్యులు రెండు వేల ఇరవై ఆరులో గణనీయమైనటువంటి పరిపాలన అందించాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ బాబు గారు వాళ్ళు తలపెట్టేటువంటి ప్రతి కార్యం కూడా విజయవంతంగా నెరవేరాలని చెప్పి ఏలూరు నియోజకవర్గం తరపున గౌరవ శాసనసభ్యుల వారి తరపున మేమందరం కూడా వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన విధానాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఏలూరు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ స్థానిక తొమ్మిదో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ సబ్బన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వారు రెడ్డప్పల నాయుడు గారు, ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మరి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్య నాయకులు అందరి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు వారు మరి ఈ రోజున పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిదింటి కాడి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రతి నెల కూడా ఒక్కొక్క డివిజన్లో ఏ డివిజన్లో ఎక్కడైతే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారో, ఇబ్బందులు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ డివిజన్ని గౌరవ శాసనసభ్యులు వారు సెలెక్ట్ చేసుకొని ఆ డివిజన్లో పెన్షన్లు ఇమ్మని చెప్పి గౌరవ కమిషనర్ గారిని అట్లాగే అధికారులని ఆదేశించి ఆ డివిజన్లో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమమే కాకుండా ముఖ్యంగా ఆ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా గౌరవ శాసనసభ్యులు వారు మరి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. గడిచినటువంటి ఇరవై నెలల కాలంలో ఏలూరు నగరం ఏ రకంగా అభివృద్ధి చెందిందో నగర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యులు వారు ఉదయం ఆరింటి కాంచి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదింటి వరకు కూడా ఉండి ప్రజల సమస్యలే కాకుండా అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి విషయంలోనూ బాగా సూక్ష్మంగా ఆలోచన చేసి అది ఏ రకంగా చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఆయన అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని చెప్పి, అట్లాగే రేపొద్దున రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు కాబట్టి ముందు రోజునే పెన్షన్ ఇచ్చినట్లయితే ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరపాలక సంస్థ తరపున ముప్పై రెండు వేల పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజున ఉదయమే స్టార్ట్ చేయడం జరిగింది. మరి నగర అభివృద్ధితో పాటే అట్లాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు కూడా రేపు రాబోయే సంవత్సరంలో ఆరోగ్యంగా ఉండి ప్రజల్ని మంచి పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.